మీకు బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ ఇవ్వాలి అని అని చెప్పేసి మీకు ఎప్పుడు ఆలోచన వచ్చింది?
ఇది నేనంటే కాలేజీ డేస్ నుంచి ఎన్సీసీలో ఎన్ఎస్ఎస్లో ఉండేవాడిని అండి.
హ్మ్. ఓ హ్మ్.
అక్కడి నుంచి కూడా ఇచ్చుకుంటా ఉన్నాను.
హ్మ్.
ఎప్పుడు ఎవరికి అవసరం వస్తున్నా అప్పుడు ఇచ్చేవాడిని, ఒక పుట్టినరోజని పెళ్లి రోజని ఇలా ఆ అలవాటు ఉంటా ఉండేది.
హ్మ్.
ఈ వ్యాపార వ్యవహారాల్లో నేను రెండు వేల ఆరులో హైదరాబాద్ వచ్చున్నా.
హ్మ్. హ్మ్.
అప్పుడు అన్నయ్య బ్లడ్ బ్యాంక్ ఉండటంతో మనం కూడా అంత పెద్ద యజ్ఞం తలపెట్టారన్నయ్య, మనం ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ అని వచ్చి ఆ బ్యాంక్కి వెళ్ళి ఇచ్చుకున్నానండి.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ ఇచ్చింది చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో రెండు వేల ఆరు.
రెండు వేల ఆరులో.
ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఏడు వచ్చాను ఏదో పని మీద, మళ్ళీ అప్పుడు ఇచ్చుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇక రెండు వేల తొమ్మిదికి అన్ని ఆస్పెక్ట్స్ అక్కడ కాదనుకొని ఇక ఆ నటుడిగా హైదరాబాద్ రావటం, ఇక అక్కడ నుంచి కంటిన్యూస్గా మూడు నెలలకి నాలుగు నెలలకి ఎప్పటికైతే నాకు ఇస్తూ ఉండేవాడిని.
హైదరాబాద్ వచ్చినప్పుడు ఎవ్రీ త్రీ మంత్స్కి ఇక ఆల్మోస్ట్ ఆల్.
షూటింగ్ గ్యాప్స్ వచ్చినప్పుడు అట్లా జరిగేదండి.
సో అన్నయ్యని కలిసారా మీరు?
లేదండి, కలవటానికి అవ్వలేదండి.
హ్మ్. కలవలేదు. సో ఇప్పుడైతే చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్లో మీరు బ్లడ్ రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు కదా. కట్ చేస్తే ఈ పాయింట్ ఇలా పెడితే మీరు తమిళనాడు వెళ్ళానన్నారు.
అవును,
సో ఆల్రెడీ కుటుంబాన్ని కాదని వెళ్ళారు. మరి ఆ తర్వాత మీ సతీమణికి బాగోలేదు అని అని చెప్పేసి అది మీకు ఎప్పుడు తెలిసింది? మీరు ఎలా వచ్చారు?
నేను అంటే నా నా భార్య నేను రెండు వేల ఇరవైలో నేను వెళ్ళిన తర్వాత నన్ను చూడటానికి ఆ అరుణాచలం వచ్చారు.
ఓకే.
నేను జనవరి వెళ్ళాను, ఫిబ్రవరి ఎండింగ్లో ఆమె వచ్చారు, బాబు తను వస్తే ఇక ఆమెని అక్కడ ఆశ్రమం వాళ్ళు ఉండమ్మా మాకేం ఇబ్బంది కాదు, మీకు కూడా ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు, అరుణాచలం అంటే అర్ధనారీశ్వరత్వం ఇక్కడే ఉంటుంది, ఆ శివుడు అమ్మని ఇక్కడే ఐక్యం చేసుకొని అర్ధనారీశ్వరత్వం ఇచ్చిన ప్రదేశం ఇది, అలాంటి చోట మీరు ఉండగా ఆయన ఒక్కడిని ఇక్కడ కాదు, మీరు కూడా ఉంటే మాకు అభ్యంతరం కాదు, సంతోషంగా మీకు మేము అన్నీ చూసుకుంటామని చెప్పారండి.
ఓకే.
అలాగే ఫిబ్రవరి నుంచి ఆమె నేను ఇక అలానే ఆ మార్చిలో కూడా షూటింగ్ నేను వెళ్ళొచ్చేసాను.
ఆహా! అక్కడే ఉంటున్నా. ఓకే.
ఇలా జరుగుతూ ఉందండి.
హ్మ్.
హైదరాబాదు డిసెంబర్లో రావాల్సి వచ్చింది కదా రెండు వేల ఇరవైకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు బాబు వచ్చి బంగారుపాలెం తీసుకెళ్ళిపోయాడు ఆమెని, నేను ఒక్కడనే ఇటు వచ్చా.
ఆహాహాహా! అచ్చా!
ఇవి వచ్చాక ఇక మిత్రులు నన్ను ఇక్కడ ఆపేయటం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇక రెండు వేల ఇరవై మూడు జూలై పదిహేనుకి నన్ను చూద్దామని వచ్చిందండి ఇక్కడికి బంగారుపాలెం నుంచి.
హ్మ్. హుహు. హ్మ్.
వస్తే పదిహేను పదహారు బాగుంది ప్రసాద్ గారు.
హ్మ్.
పదిహేడవ తేదీ రాత్రి తొమ్మిది తర్వాత ఆమంతా స్మృతి కోల్పోయి అది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
హ్మ్. ఏంటి అసలు ప్రాబ్లమ్ ఏంటి?
అంటే తనకు బాగా కాఫ్ వచ్చిందంట ఒక కొంతకాలం.
ఆహాహా!
మన ఇంట్లో ఏముంది, వీళ్ళు కరెక్ట్గా ఏదో బుగ్గన పెట్టుకోవడం, మళ్ళీ పిల్లలు ఏ పనుల్లో ఉంటారా, ఎందుకు హాస్పిటల్, ఇవన్నీ అశ్రద్ధ కార్యక్రమం.
అవునవును. హ్మ్.
తర్వాత ఆమెకి రెండు వేల పదకొండులో ఒకసారి మేము వాల్వ్ రీప్లేస్ చేశారండి.
ఓహో! రెండు వేల పదకొండులో ఒకసారి జరిగి ఉండాలి.
దానికి బ్లడ్ ఒక లెవెల్లో మెయింటైన్ అవ్వడానికి క్యాప్సూల్స్ ట్యాబ్లెట్స్ ఉంటాయండి, రెండు రకాలు, టూ ఎంజీ త్రీ ఎంజీ అని ఆల్టర్నేటివ్ డేస్ యూజ్ చేసుకోవాలి అవి.
హుహు. అవి రెగ్యులర్‌గా యూజ్ చేయాలా? హ్మ్. హ్మ్.
ఈమె ఒకే రకం సంవత్సర కాలం పాటు వాడేసింది.
ఓకే.
దాంతో బ్లడ్ అంతా పలచబడిపోయిందంట.
అచ్చా!
ఇవన్నీ మనకు తెలియదు.
అవును.
సరే ఇక్కడికి వచ్చిన తర్వాత పదిహేడో తారీఖు ఇలా ఆమె ఒక వేరేగా పిచ్చి పిచ్చిగా బ్రీతింగే కాకుండా మాట తేడా వచ్చేసింది.
బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందా? అచ్చా.
దాంతో పిచ్చి పిచ్చిగా తన స్మృతి పోయి మాట్లాడే దగ్గర నాకు భయం వేసేసి అప్పుడు ఏంట్రా అని అనుకుంటా ఉంటే అప్పుడు నాకు ఇక్కడ ఇక బ్లడ్ బ్యాంక్లో ఇచ్చుకునే దాని మీద అప్పుడు స్వామినాయుడు గారికి నేను కాంటాక్ట్ అవ్వడం.
మీరు స్వామినాయుడు గారిని అప్రోచ్ అయ్యారా?
అంతేనండి. సార్ ఇట్లా ఉంది ఏంటంటే అయితే మీరు వాట్సాప్ చేయండి అని పేరు అన్నారు. అంతేనండి. సెట్ చేసి ఇక అంబులెన్స్ వచ్చింది. కృష్ణనగర్లో ఆ రోజు పెద్ద వర్షం. అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ రిసెప్షన్కి వెళ్ళగానే పేరేంటంటే వెంకటదుర్గ అని చెప్పాను. ఆ మీరా రండి అని బెడ్ రెడీగా ఉంది, డాక్టర్స్ రెడీగా ఉన్నారు ప్రసాద్. ఆ ట్రీట్మెంట్ బిగిన్ చేసేసారు. ఇక జరుగుతూ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు చెప్పలేమన్నారు. సరే అమౌంట్ అది కట్టాల్సి ఉంటుంది కదండి.
అవును.
సరే ఇలా ఉన్నాం కదా అని జరుగుతూ ఉంది. ఆ నెక్స్ట్ డే చూసా మళ్ళీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటున్నారండి.
ఓకే, అబ్జర్వేషన్
అప్పటి వరకు మేము చెప్పలేమంటున్నారు ఐసీయూలో పెట్టేసి. సరే నాకు బిల్లు ఎంత అవుతుందో ఏమో, నా పరిస్థితి బాగుండలా, రెండు కరోనాలు దాటిపోయినాయి, ఇరవై ఇరవై ఒకటి ఇరవై మూడు ఈ పరిస్థితి, షూటింగ్స్ అంతంత మాత్రంగా ఉన్నాయి.
అవును.
ఆ పరిస్థితులు ఈమెకి ఇలా రావటం, నా మరి బిల్లు ఎలా ఉంటుందో ఏమో భయపడుతూ వారిని అడిగానండి.
అదే ఎంత ఖర్చు అవుతుందో ఏంటో తెలియదు. డబ్బు
అంటే అక్కడ ఉంటారు కదా, అడిగితే వాళ్ళు మాకు పైనుంచి ఫోన్ వచ్చిందండి, మీరు ఆందోళన పడకండి అన్నారు.
స్టాఫ్ని.
నాకు అప్పుడు ఆలోచన కలిగింది, ఎట్లా ఏంటి అని. అంతవరకు నాకు ఈమె యొక్క దీనిలో ఉండిపోయిన టెన్షన్.
అవునవును.
ఫార్టీ ఎయిట్ అవర్స్ అని అప్పుడు కొంచెం రిలీవ్ అయిన తర్వాత నాకు ఇలా పేరు పెట్టమన్నారు కదా స్వామినాయుడు గారు అని, అప్పుడు అన్నయ్య గారికి తెలిసి చరణ్ బాబుకి చెప్పడం, బాబు ఉపాసన గారికి చెప్పడం, అమ్మ ఫోన్ చేయటం వాళ్ళకి అక్కడ ఇలా జరిగిందంటండి. అప్పుడు తెలిసింది నాకు, అప్పటి వరకు నాకు తెలియదు.
సో ఆ రక్త సంబంధం అనేది ఇంత దూరం తీసుకొచ్చి జీవితాన్ని నిలబెట్టింది, మీ కుటుంబాన్నే నిలబెట్టింది.
అవును ప్రసాద్, అవును ప్రసాద్ గారు, అవునండి,
సో నిజంగా చాలా సంతోషం అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లడ్ బ్యాంకు రక్తదానం చేస్తాం ఎంత మంచిది అనేది డాక్టర్స్ కూడా చెప్తున్నారు.
అవును
కానీ కొంతమంది దాన్ని ఏంటి అంటే వ్యాపారం చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చినాయి గతంలోనే.
అవునండి.
సో ఇటువంటి తరుణంలో మీరు ఒక ప్రత్యక్ష సాక్షిగా, ఎందుకంటే మీరు ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు అన్నయ్య మీద అభిమానంతో బ్లడ్ ఇస్తూ ఉన్నారు.
అయితే ప్రసాద్ గారు, నా ఆత్మసంతృప్తికి అన్నయ్య పెట్టిన వేదికలో అప్పుడు కూడా నా ఆత్మసంతృప్తి కోసం వెళ్ళానండి. అన్నయ్య అందరికీ వేదిక కల్పించారు అని ప్రతి వెళ్ళిన ప్రతిసారి మహదానందం పొందేవాడిని ప్రసాద్.
అవునవును.
అన్నయ్య గారి కోసం ఇవ్వాల, ఆయన యొక్క బాటలో నడవాలండి.
అన్నయ్య గారి ఆయన అభిమానం, ఆయన మీద అభిమానం, ఆయన ఎంచుకున్న మార్గంలో మనందరం కూడా భాగస్వాములు కావాలి అనేది మన తపన అనేది మీ యొక్క ఉద్దేశం, అంతే కదా?
అది అంతేనండి. అవునండి. అది అంతే అంతే. అవును అవును అవునండి.
సో ఇక్కడ యాదృచ్ఛికంగా ఏంటో మీరు గమనించారా, కొణిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవి, మీరేమో మల్లేశ్వరరావు నుంచి Shankar Mahanthi. సో మీరు ఆర్టిస్ట్ అయ్యారు. ఆ ప్రభావం అంటే ఇప్పుడు అక్కడ ఆయన దగ్గర ఒక శంకర్, ఈ మీ దగ్గర ఆ శంకర్ అనేది భగవంతుడు యాదృచ్ఛికంగా ఎట్లా ప్లాన్ చేశారో మరి ఏ విధంగానో కానీ దైవ సంకల్పం కానీ మొత్తానికి మీకు ఆ శివుడి శివుడి పేరే మీకు పెట్టడం అనేది వాళ్ళు అక్కడ తెలుగాశ్రమంలో జరిగింది. సో మీ భార్య గారు మరి ఇదంతా జరిగిన తర్వాత అంటే తను రికవర్ అయిన తర్వాత ఎప్పుడు చెప్పారు మీరు ఈ విషయాన్ని? అమ్మా మరి ఎంత ఖర్చు అయిందండి అంటే వాళ్ళకు ఒక ఆందోళన ఉంటుంది ఇంట్లో ఆడవాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు చూసారా, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పోయిద్దిలే మరలా ఎందుకు ఖర్చు వీళ్ళందరికీ అనే ఉద్దేశంలో ఉంటారు కదా.
అవును
సో మనం హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం అనగానే, అది అపోలో లాంటి పెద్ద హాస్పిటల్ అనగానే వాళ్ళకి ముందు అదొక ఆలోచన, ఎంత బిల్ అయిపోతుందో ఏంటో అని అని చెప్పేసి.
అవును.
సో మీరు ఏం చెప్పారు తనతో?
తను ఆందోళన పడిందండి, మావయ్య ఇంత పెద్ద హాస్పిటల్, అంతా మనకి విఐపి ట్రీట్మెంట్ లాగా చేస్తున్నారు, ఇక్కడ ప్రతిరోజు స్పెషలిస్ట్ వస్తున్నాడు, ఒక బంధువుల్లాగా చూసుకుంటున్నారు నన్ను, ఏదో ఒక బంధుత్వం లాగా, ఏంటి మామయ్య అని బిల్లు ఎంత అవుతుందో చూసుకుంటున్నావా అని ఆందోళన పడుతుందండి తను.
అదే అదే వాళ్ళ భయం అంతా అదే కదా.
అప్పుడు చెప్పానమాట, అన్నయ్య చరణ్ బాబుకి చెప్పి ఉపాసనమ్మ గారితో మాట్లాడించి ఆమె ఫోన్ చేసి ఇదంతా జరుగుతుందంట మనకి, కాబట్టి వాళ్ళ బంధువులు అని అనుకుంటూ మనకు చేస్తున్నారంట.